Hi guys, welcome back to my channel Raji's World. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా చాలా బాగుంటాను. అండ్ మరొక వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. చూసేయండి నా డే అనేది ఎలా స్పెండ్ చేశాను. ఎర్లీ మార్నింగ్ 5కి మా బాల్కనీ వ్యూ ఇలా ఉంటుంది. అండ్ 5 కల్లా నేను కిచెన్లోకి వచ్చేసాను మార్నింగ్. ఎందుకంటే చిన్న బాబుది ఫస్ట్ డే స్కూల్, ఇద్దరికి లంచ్ ప్యాక్ చేయాలి కాబట్టి కొంచెం ఎర్లీగా లేచేసాను. హడావుడి లేకుండా ఉంటుంది. 6:20కి ఒకళ్ళు, 7:20కి ఒకళ్ళు వ్యాన్స్ వచ్చేస్తాయి. అండ్ పెద్ద బాబునైతే నేనే డ్రాప్ చేసి రావాలి, వ్యాన్ ఎక్కించి రావాలి. వచ్చి మళ్ళీ చిన్న బాబుని లేపి రెడీ చేసి వాడికి లంచ్ బాక్స్ ప్యాక్ చేయాలి. చిన్న బాబునైతే మా హస్బెండ్ డ్రాప్ చేస్తారు, అప్పటికి పీటీ నుంచి వచ్చేస్తారు, వచ్చేసి తను వదిలిపెట్టేస్తారు. అలా నా మార్నింగ్ అనేది చాలా బిజీగా ఉంటుంది. వ్లాగ్ షూట్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది, కానీ ట్రై చేస్తున్నాను వీక్లీ ఒక 2 వ్లాగ్స్ అన్నా పోస్ట్ చేద్దాము అని. అండ్ ఇలా ఉంటుంది నా ఎర్లీ మార్నింగ్ మొత్తం బిజీ బిజీగా ఉంటుంది 9-10 వరకు. ఇద్దరు పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మా వారు కూడా వెళ్ళిపోతారు ఆఫీస్కి. వెళ్ళిపోయిన తర్వాత నా పని అయిపోయేసరికి 10 అయిపోతుంది. 10 అయిపోయిన తర్వాత ఇంకా ఏదన్నా ఎడిట్ చేయాలంటే ఎడిట్ చేసుకోవడం, మళ్ళీ వంట చేసుకొని చిన్న బాబుని తీసుకొని రావాలి. వెళ్ళి 1కి వాడి బస్సు వస్తుంది, 1కి వెళ్ళి మళ్ళీ వాడిని పిక్ చేసుకోవాలి. మార్నింగ్ ఆఫ్టర్నూన్ వరకు చాలా బిజీగా ఉంటుంది. పెద్ద బాబు అయితే ఆఫ్టర్నూన్ 3 అయిపోద్ది. వాడిది స్కూల్ చాలా దూరము, లేదు అంటే ఆ స్కూల్లోనే వేసేవాళ్ళము. పెద్ద బాబు వెళ్ళే దగ్గర ప్రీ ప్రైమరీ స్కూల్ కూడా ఉంది ఆర్మీది, కానీ చాలా దూరం, 1 అవర్ జర్నీ ఉంటుంది. అందుకని మాకు దగ్గరలో ఉన్న దాంట్లో వేసేసాము, ఓన్లీ ప్రైమరీ స్కూలే. కానీ ఆర్మీ స్కూల్స్ అంటే అందరూ ఫ్రీ అనుకుంటారు, అలా ఏమీ లేదు. మీరు బయట ఫీజులు ఎలా కడతారో మేము కూడా ఫీజులు అలానే కడతాము. అండ్ కావాలి అంటే మీ పిల్లల్ని కూడా జాయిన్ చేసుకోవచ్చు. సివిలియన్స్ కూడా చాలామంది ఉంటారు, ఓన్లీ ఆర్మీ వాళ్ళే ఉండరు, సివిల్ వాళ్ళు కూడా ఉంటారు ఆ స్కూల్స్లో చాలామంది పిల్లలు. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా ఆర్మీ స్కూల్స్లో చదివిద్దాము అని. మెయిన్ ఎందుకు మేము జాయిన్ చేస్తాము అంటే మాకు పోస్టింగ్స్ వచ్చినప్పుడు ఈజీగా ఉంటుంది, ట్రాన్స్ఫర్స్ అయినప్పుడు. అందులో సిబిఎస్ఈ సిలబస్ ఉంటుంది, మనం స్టేట్ సిలబస్లో చదివించుకుంటే కొంచెం కష్టము. ఇప్పుడు లోకల్ స్కూల్స్లో వేయచ్చు మేము, కానీ ఇక్కడ కన్నడ ఎక్స్ట్రా ఉంటుంది, పిల్లలు చదవలేరు, కొంచెం డిస్టర్బ్ ఎక్కువైపోతారు. అందుకని మేము ఎక్కువ సిబిఎస్ఈ సిలబస్కి ప్రిఫర్ చేస్తాము. కొంతమంది కేవీలో కూడా వెళ్తారు, చాలామంది పిల్లలు వెళ్తారు ఆర్మీ వాళ్ళు కేవీకి. ఇలా పెద్ద బాబుది చిన్న బాబుది రెడీ అయిపోయింది. ఆలో చూసారా మా చిన్న బాబుకి ఎలా చేశాను, వాడికి అలా చేస్తేనే ఇష్టము. చాలా హ్యాపీగా వెళ్తున్నాడు. ఫస్ట్ డే నేనైతే చాలా భయపడ్డాను వెళ్తాడా వెళ్ళడా అని, ఎందుకంటే వాడు కూడా ఫుల్ ఎగ్జైట్ అయిపోయాడు, అన్నలాగా నన్ను ఎప్పుడు పంపిస్తారు ఆర్మీ స్కూల్కి అని.
లాస్ట్ ఇయరే చాలా పేచీ పెట్టేశాడు, నేను సివిల్ స్కూల్కి వెళ్ళను అని. అండ్ వెళ్ళిపోయారు మా వారు, వదిలిపెట్టేశారు. పీటీ నుంచి వస్తూ వస్తూ పాలు, పెరుగు, దేవుడికి పూలు, పక్కన పాలకూర ఫ్రెష్గా కనిపించింది అంట పూలకి వెళ్ళినప్పుడు పాలకూర తెచ్చేశారు. అలా ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే ఒక్క నిమిషం కూడా అలా కూర్చోవడానికి కూడా నాకైతే ఖాళీ ఉండదు. అందరూ వెళ్ళిపోయేదాకా ముగ్గురు. పూలు ఫ్రెష్గా లేవని కొంచెమే తెచ్చేశారు. వాడిని వదిలిపెట్టేసి వస్తాడు మా హస్బెండ్, మళ్ళీ తనకి చేయాలి బ్రేక్ఫాస్ట్ మొత్తము. అంత బిజీగా ఉంటుంది. మా చిన్న బాబుకి చేసింది రెసిపీ నేను ఫుల్ వీడియో నెక్స్ట్ ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను, డీటెయిల్గా చూపించలేదు. నెక్స్ట్ ఎప్పుడైనా ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. అంతా అయిపోయింది, పూజ కూడా అయిపోయింది. ఫ్లవర్స్ చేంజ్ చేసేసాను బౌల్స్లో, తాబేల్కి కొంచెం ఫ్లవర్స్, తాబేలు దాంట్లో హాల్లో పెడతాను ఇవి నేను, చాలా బాగుంటుంది హాల్లో, ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఈ ఫ్లవర్స్ ఒక 2-3 డేస్ ఉంటాయి ఫ్రెష్గా. అలానే తాబేల్లో కూడా వేసేసాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ వ్లాగ్ అనేది నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకవేళ నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం విజిట్ చేసుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ముగ్గు అయితే సింపుల్గా పెట్టేసుకున్నాను, డైలీ హెవీగా పెట్టను. చిన్నదైనా కానీ కొంచెం ముగ్గు పెట్టుకుంటాను మ్యాక్సిమం. ఇంకా బాల్కనీ క్లీనింగ్ ఉంది, చాలా గంద అయిపోయింది, అంత మట్టి ఎర్రమట్టి అంతా కిందికి వచ్చేసింది. మట్టి తగ్గిన వాటికి మట్టి వేసేసి కొంచెం మట్టి వెళ్ళిపోతుంది కదా లోపలికి వాటర్ పోస్తూ ఉంటే, తగ్గిన వాటికి కొంచెం మట్టి వేసేసి అంతా క్లీన్ చేసి మళ్ళీ ఇలా సెట్ చేసేసాను. స్టూల్ ఇంట్లో వేస్ట్గా ఒకటి ఉంది సైడ్లో, ఆ స్టూల్ తీసుకొచ్చేసి కవర్ వేసేసి దాని మీద కొన్ని, అంటే ప్లేస్ మొత్తం ఆక్రమించేసింది బాల్కనీ, అందుకని అలా పెట్టేశాను. సింపుల్గా పాలకూర పప్పు చేసేసాను, హడావుడి ఏం లేకుండా. ఆ రోజు పాపడ్ చేసేసాను, అప్పడాలు. బాబు వచ్చేసాడు స్కూల్ నుంచి, ఫుల్ ఎక్సైట్ అయిపోతున్నాడు. బుక్స్ అన్నీ తీసేసుకుందంట వాళ్ళ మేడం, ఓన్లీ ఇంగ్లీష్ బుక్ ఒక్కటే ఇచ్చింది, అన్నీ మేడమే ఉంచేసుకుంది అని చెప్తున్నాడు. మొత్తం తినేసాడంటే బాక్స్ స్నాక్స్ మొత్తం కంప్లీట్ చేసేసాను నేను. స్కూల్ చాలా బాగుంది, ప్యాలెస్ లాగా ఉంది మమ్మీ అని చెప్తున్నాడు మా బాబు స్కూల్ని. మేడం చెప్పినవన్నీ అలా షేర్ చేస్తూ ఉన్నాడు, నాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఫ్రెండ్స్ గురించి అన్నీ. అండ్ లంచ్ పెట్టేశాను, తినమంటే టీవీ చూస్తూ ఉండిపోయాడు తినకుండా. అది ఫ్రెండ్స్ వ్లాగ్. నెక్స్ట్ ఫ్రైడే కొంచెం చిన్న క్లిప్స్ యాడ్ చేశాను, అవి ఇందులోనే యాడ్ చేసేసాను. ఫ్రైడే అయితే పసుపు పూసుకొని గుమ్మానికి బొట్లకు పెట్టుకుంటాను, ముగ్గు ఇలా వేసేసుకున్నాను, సింపుల్గా పూజ చేసుకున్నాను. నేను ఈ స్టెప్స్ అనేది ఎలా చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ అంటే అప్కమింగ్ నేను ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. శ్రావణ మాసం కోసమని ఇలా రెడీ చేశాను స్టెప్స్ లాగా. ఇది మాకు డ్రెస్సెస్ హ్యాంగ్ చేసుకోవడానికి ఇచ్చారు. నేనైతే దేవుడు కూడా చేసేసాను, ఎందుకంటే యూనిఫామ్స్ ఎక్కువ ఉంటాయి కదా మా వాళ్ళకి, అందుకని షెల్ఫ్స్ ఇలా ఇస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thank you so much for watching. Bye friends.